హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. ఫ్రెండ్స్, మీకు నా కథలు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు కథలోకి వెళ్దాం. ఆ రోజు నుంచే నేను నా సంపాదనలో సగం తీసి పక్కన ఉంచటం ప్రారంభించాను. ఎంత ఆకలి వేసినా, ఎంత అవసరం వచ్చినా డబ్బు నుంచి నా కోసం ఒక్క పైసా కూడా దాచుకోలేదు. అలా కూడబెట్టిన డబ్బు 3 లక్షలయ్యేసరికి నాకు దాదాపు 20 సంవత్సరాలు పట్టింది. 20 సుదీర్ఘమైన సంవత్సరాలు పైసా పైసా కూడబెట్టుకుంటూ ఒకే ఒక లక్ష్యంతో జీవించసాగాను. నిద్రలో కూడా నా గమ్యం పగ. అప్పుడప్పుడు వచ్చి ప్రత్యర్థి ఎలా ఉన్నాడో దూరం నుంచి చూసి వెళుతూ ఉండేవాడిని. అతడి కూతురు ఈ లోపల కాలేజీ చేరి చదువు పూర్తి చేసింది. ఇక నా ప్లాన్ అమలు జరపవలసిన సమయం ఆసన్నమైందని గ్రహించి బాంబే నుంచి పూర్తిగా తిరిగి వచ్చేసాను. ఇదిగో ఈ ఇల్లు తీసుకున్నాను. అప్పటికే అతడు కోటీశ్వరుడయ్యాడు. అయినా నా ప్లాన్కేమీ భంగం రాదు. ఆ తర్వాత దాదాపు 4 నెలలు అనుక్షణం అతడికి తెలియకుండా అతడి నీడలాగా వెంటాడి అతడి దినచర్య తెలుసుకున్నాను. అతడి కూతురి మనస్తత్వము, అభిరుచులు, ఇష్టాయిష్టాలు అన్నీ కనుక్కున్నాను. ఇక రంగంలోకి దూకడమే తరువాయి. నాకు కుర్రవాడు కావాలి. నాకు కావలసిన కుర్రవాడు అబద్ధాలు ఆడనివాడై ఉండాలి. అతడు ప్రేమించబోయే అమ్మాయి కోటీశ్వరుడి కూతురు. అందులో అతడు ఆ ప్రేమలో పూర్తిగా సఫలీకృతుడై ఆ అమ్మాయి గర్భం వచ్చే స్థితికి తీసుకెళ్ళాలి. అంతవరకు వచ్చాక అతడు నా మాట వింటాడని రూలేముంది? నేను ఇచ్చిన డబ్బు కన్నా అమ్మాయిని పెళ్లాడితే వచ్చే డబ్బు కొన్ని వందల రెట్లు ఎక్కువ. అలాంటి కుర్రవాడు నాకెక్కడ దొరుకుతాడు? సరిగ్గా ఆ సమయానికి నువ్వు బ్యాంకులో కనపడ్డావు. నిజం చెప్పలేదు అన్న కారణంగా నువ్వు ఒక దొంగ మీద ప్రాణాలకు తెగించి తిరగబడడంతో నా దృష్టిని ఆకర్షించావు. ప్రాణాలకు తెగించి కూడా నువ్వే నిజం చెప్తావా లేదా అన్న విషయం నిరూపించడం కోసం నీ చుట్టూ మిలిటరీ వాతావరణం సృష్టించి నాటకమాడాను. 10,000 ఖర్చైనా వెనకాడలేదు. ఇక్కడో విషయం గమనించాలి. నువ్వు ఇంత ధారాళంగా డబ్బు ఖర్చు పెడుతున్నా నేను నా స్వంత జీవన విషయం వచ్చేసరికి పైసా పైసా కక్కుర్తి పడతాను. కుక్కి మంచం చిప్ప భోజనం చేస్తూ మరోవైపు మ్యారిస్ మైరన్ కారు ఉంచుకున్నది అందుకే. మైనర్ కారు. ఇక్కడ కారు నా కోసం కాదు, నా పథకం అమలు జరపటం కోసం అంతే. దీన్ని బట్టి ఎంత కసితో ఉన్నానో నేను అర్థం చేసుకో. నా 3 లక్షలు అయిపోయే లోపల నా లక్ష్యం నెరవేరాలి. అతడు ఆగి తిరిగి అన్నాడు. నువ్వు ప్రాణం పోయినా అబద్ధం చెప్పవని మిలిటరీ క్యాంపులో రుజువైంది. నీ చెల్లెల ఆపరేషన్ కోసం అర్జెంటుగా నీకు 25,000 కావాలి. నీ ఫ్యాక్టరీలో కూడా నువ్వు సుఖంగా లేవు. రాజీనామా ఇచ్చేద్దామనుకుంటున్నావు. ఇన్ని కారణాలున్న కుర్రాడివి అదృష్టవశాత్తు నాకు దొరికావు. చెప్పు, నా అవసరానికి నువ్వు ఉపయోగపడతావా? ఏమిటి నీ అవసరం? నేనేం చేయాలి? నా ప్రత్యర్థి కూతుర్ని ప్రేమిస్తున్నట్టు నటించి ఆ అమ్మాయికి 5వ నెల వచ్చాక నువ్వు తప్పుకోవాలి.
ఎవరు మీ ప్రత్యర్థి? ఎవరా అమ్మాయి? ప్రసాదరావు చెప్పను అన్నాడు. ఒకవేళ ఈ విషయం ఎక్కడైనా లీక్ అయితే నేను 20 సంవత్సరాల పాటు అకుంఠిత దీక్షతో అదో యజ్ఞంలా నిర్వర్తించుకుంటూ వచ్చిన ఈ కార్యం సమూలంగా నాశనమైపోతుంది. ముందు నువ్వు అను, మిగతా ప్లాన్ తర్వాత చర్చిద్దాం. వేణు లేచి సారీ అన్నాడు. నేను ఈ పని చెయ్యను. ప్రసాదరావు ముఖం వాడిపోయింది. ఎందుకని అని అడిగాడు ఇరిటేటింగ్గా. మీ మీ గొడవలకు ఒక అమ్మాయిని బలి చేయడం దారుణం. కానీ అతడు నాకు చేసిన అన్యాయం సామాన్యదేమీ కాదు. మీకు మీకు ఎన్నైనా ఉండవచ్చు, కానీ దానికి ఓ అమ్మాయిని బలిపెట్టడం అన్యాయం. నా చెల్లెలికి అదే అన్యాయం జరిగింది వేణు, అందుకే అది చచ్చిపోయింది. అయినా సరే. ప్రసాదరావు అతడిని బలవంతంగా కూర్చోబెడుతూ, నేను చెప్పేది పూర్తిగా విను. ఈ పని చేసినందుకు నీకు 1,00,000 రూపాయలు ఇస్తాను అన్నాడు. వేణు చప్పున తలెత్తాడు. ఎవరో మోటార్ సైకిలిస్టు పెద్ద శబ్దం చేసుకుంటూ రోడ్డు మీద వేగంగా వెళ్తున్నాడు. దూరంగా మైక్లోంచి పెళ్లి పాట వినిపిస్తుంది. అవును వేణు, 1,00,000 రూపాయలు నువ్వు అనగాని ఇప్పుడే 25,000 ఇస్తాను. నీ చెల్లెలు ఆపరేషన్ చేయించుకోవచ్చును. నీ ప్రియురాలికి 5వ నెల నిర్ధారణ కాగానే మిగతా 75,000 ఇచ్చేస్తాను. ఊహు, డబ్బు కోసం కాదు. మీరు 1,00,000 కాదు కదా, 10 లక్షలు ఇచ్చినా ఈ పని చేయను. నాకు ఒక చెల్లెలుంది. ఆ చెల్లికి అదే పరిస్థితి ఏర్పడితే నేనే మవుతానో కలలో కూడా ఊహించలేను. అటువంటిది నేను ఈ పని చేస్తానని ఎలా ఊహించారు? అయితే నేను ఇంత కష్టపడ్డది వేస్ట్ అన్నమాట, దిగులుగా అన్నాడు ప్రసాదరావు. వేణు మాట్లాడలేదు. ప్రసాదరావు తల పట్టుకుని కూర్చున్నాడు. కొంచెం సేపు తర్వాత తలెత్తి మంచిది వెళ్ళిరా అంటూ లేచి డ్రాయర్ సొరుగులోంచి కొంత డబ్బు తీసి వేణు చేతిలో పెట్టాడు. వేణు విస్మయంతో ఏమిటది అని అడిగాడు. నిన్ను ఇంత కష్టపెట్టినందుకు నష్టపరిహారం 2,000. వేణు వద్దనలేదు. తనకు రావలసిన కష్టఫలితం అన్నట్టు ఆ డబ్బును జేబులో పెట్టుకుంటూ, ఇంకెవరి మీద ఇలా దారుణమైన ప్రయోగాలు చేయకండి. ఆ మిలిటరీ క్యాంపులో తుపాకీ పేలబోయే ముందు దాదాపు నా గుండె ఆగిపోయేదే. ఇంకొకసారి మీ పరీక్షలో మరెవరికైనా అలా ఆగిపోతే మీరు జైల్లో కూర్చొని మరో 10 ఏళ్ల పాటు మీ ప్రతిజ్ఞను వాయిదా వేసుకోవాల్సి ఉంటుంది. ప్రతి ప్లాన్కి ఇలా వేలకు వేలు ఖర్చు పెట్టుకుంటూ పోతే నా డబ్బంతా కుర్రవాణ్ణి వెతుక్కోవడానికి అయిపోతుందని నాకు తెలుసు. ఈసారి మరింత జాగ్రత్తగా ప్లాన్ వేయాలి. Wish you best of luck. Thank you అన్నాడు ప్రసాదరావు ఉక్రోషాన్ని అణుచుకుంటూ. వేణు అక్కడి నుంచి వచ్చేశాడు. లింగం అనే కార్మికుడు మేనేజర్ దయానందం తొత్తు అన్న విషయం కనుక్కున్నది ముందు వేణు. ఆ రోజు కార్మికులు ఊరేగింపుగా జగపతిరావు ఉన్న గెస్ట్ హౌస్కి వెళ్ళినప్పుడు అక్కడ అలజడి సృష్టించింది లింగమే. దయానందం అతడు కలిసి వేసిన ప్లాన్ వల్ల పోలీసులు మధ్యలో జోక్యం చేసుకోవటం, స్ట్రైక్ ఫెయిల్ అవ్వటం జరిగింది. వేణు చేసిన తప్పేమిటంటే ఈ పని చేసినందుకు దయానందం లింగానికి లంచం ఇస్తూ ఉండగా తను గమనించానని రామయ్యకి చెప్పటం. ఆ ముసలి కార్మికుడు తన కడుపులో రహస్యాన్ని దాచుకోలేక ఇద్దరు ముగ్గురు దగ్గర ఈ మాట అన్నాడు. నెమ్మదిగా ఈ విషయం దయానందం వరకు పాకిపోయింది.
దయానందం పెనం మీద ఆవగింజయ్యాడు. రుజువులు లేవు కాబట్టి వేణు ఏమీ చేయలేడని అతనికి తెలుసు. కానీ వేణు ఈ విషయం కనుక్కోవటం వల్ల లింగం తనకి మరి సాయం చేసే వీలును పూర్తిగా కోల్పోయాడు. దీంతో దయానందం వేణు మీద లోపలోపలే పగబెట్టాడు. కానీ ఎక్కడా బయటపడలేదు. బయటపడకపోవడం అతడి గొప్ప గుణాల్లో ఒకటి. ఆ రోజు వేణు ఫ్యాక్టరీలో పనిచేస్తూ ఉండగా లింగం అందరికీ స్వీట్లు పంచడం కనిపించింది. విషయం ఏమిటని వాకంపు చేస్తే అతడికి ప్రమోషన్ వచ్చిందని తెలిసింది. వేణు తనలో తానే నవ్వుకున్నాడు. కష్టించి పనిచేయటం కన్నా మేనేజర్లని, యజమానుల్ని కాకాపట్టడం ప్రమోషన్స్ సంపాదించడానికి దగ్గర మార్గం. వేణు తన పనిలో నిమగ్నమై ఉండగా లింగం అతడికి స్వీట్ ఇచ్చాడు. వేణు ఈర్ష్యపడకుండా అతడిని అభినందించి స్వీట్ తీసుకున్నాడు. అది తిన్న అరగంటకు వేణు కడుపులో తిప్పుతున్నట్లు అనిపించింది. బ్రాందీయో విస్కీయో తాగుతున్నట్లు ఒళ్ళు తోలసాగింది. అదే సమయానికి మిషన్లోకి వెళ్తున్న మెటీరియల్ మెలికిపడి ఉండడం గమనించి స్విచ్ ఆఫ్ చేయబోయాడు. కానీ అప్పటికే ఆలస్యమైంది. పెద్ద శబ్దంతో మిషన్ బ్రేక్ డౌన్ అయింది. అప్పటికప్పుడు అతడు సస్పెండ్ కాబడ్డాడు. అతడిని పరీక్షించిన డాక్టర్ అతడు డ్రింక్ తీసుకుని పనిలోకి వచ్చాడని రిపోర్ట్ ఇచ్చాడు. 4 రోజుల తర్వాత అతడు పనిలోంచి శాశ్వతంగా తొలగించబడ్డాడు. 15 సంవత్సరాలు అంటిపెట్టుకుని ఉన్న నిజాయితీ అతడిని కాపాడలేకపోయింది. చాలా తొందరగా తొందరగా ఊహించని వేగంతో ఈ సంఘటనలన్నీ ఒకదాని తర్వాత ఒకటి జరిగిపోయాయి. ఏ పరిస్థితుల్లో అతడి తండ్రి మీద తప్పుడు అభియోగాలు మోపబడ్డాయో అవే పరిస్థితుల్లో అతడి ఉద్యోగం కూడా పోయింది. అతడు తనకు రావలసిన అరియర్స్ తీసుకుని ఫ్యాక్టరీ నుంచి బయటకొచ్చేస్తుంటే లింగం నవ్విన నవ్వు మాత్రం అతడు మర్చిపోలేదు. అతడి వెనకే దయానందం కూడా నవ్వుతూ ఉన్నాడు. చాలా పకడ్బందీగా వేశారు ప్లాను. వెనక నుంచి వినపడిన మాటలకు ఆలోచనలో ఉన్న వేణు ఉలిక్కిపడి వెనుదిరిగాడు. వెనుక ప్రసాదరావు నిలబడి ఉన్నాడు. మీరా అన్నాడు వేణు. సారీ, నీ ఉద్యోగం పోయిందటగా? అవును. వేణు మాట్లాడలేదు. ఇప్పుడేం చేస్తావు? హాయిగా నేను చెప్పిన ప్లాన్కి ఒప్పుకో. సారీ అన్నాడు వేణు లేచి నిలబడి. నా ఉద్యోగం పోయి ఉండవచ్చు. నేను నా చెల్లెలు వీధిని పడి అడుక్కు తినాల్సిన పరిస్థితి వచ్చిన మాట నిజమే అయిండొచ్చు. మీరు ఎరగా చూపిస్తున్న 1,00,000 రూపాయలు నా జీవితంలో సంపాదించలేనంత పెద్ద మొత్తం అవ్వచ్చు. కానీ మీరు చేయమంటున్నది నీతిమాలిన పని. ఒక 20 ఏళ్ల అమ్మాయిని చౌకబారు మాటల్లో చెప్పడంతో కడుపులో చేసి వదిలేయటం, అది నేను చేయలేనని క్షమించండి. అతడి నిజాయితీని చూసి ప్రసాదరావు కళ్ళల్లో నీరు గిర్రుని తిరిగింది. వేణు చేతుల్ని తన చేతిలోకి తీసుకుంటూ, సారీ వేణు, నన్ను క్షమించు అన్నాడు. ఎందుకు అన్నాడు వేణు ఆశ్చర్యంగా. నీ ఉద్యోగం పోవటానికి కారణం నేనే. వేణు అదిరిపడ్డాడు. అవును వేణు, నీ మీద కక్ష సాధించడం ఎలా అని ఆ లింగము దయానందము బుర్ర బద్దలు కొట్టుకుంటుంటే పరోక్షంగా ఈ ప్లాను వాళ్ళకు అందజేశాను. మిమ్మల్ని చంపినా పాపం లేదు. నిజమే ఒప్పుకున్నాడు. కానీ ఉద్యోగం పోతే నీ బింకం సడలిపోతుందని అనుకున్నాను. అప్పుడు నా ప్లానుకు ఒప్పుకుంటావనుకున్నాను.
ఇంత గొప్ప తెలివితేటలు వాళ్ళకెక్కడవేని అప్పుడే అనుకున్నాను. అయినా ఇలా వెంటబడి నా కడుపు కొట్టడం వల్ల మీకొచ్చే లాభం ఏమిటి? ఈ మాత్రం ఉద్యోగం నీకెక్కడైనా దొరుకుతుంది. ఫ్యాక్టరీ ఉద్యోగం గురించి కాదు నేను అడుగుతున్నది, నన్ను వదిలిపెట్టరా అని నా పగ. మీ పగన తగలయ్యా, ఇలా ఇంకొకసారి జరిగితే నేను మీ మీద పగబెట్టాల్సి వస్తుంది అని అక్కడి నుంచి కదిలిపోయాడు. అతడు అనుకున్నంత తేలిగ్గా సంఘటన ముగిసిపోలేదు. అన్నయ్యకు ఉద్యోగం పోయిందన్న విషయం తెలిసి మృదుల కుంగిపోయింది. మరోవైపు తనకు మాటిమాటికి వస్తున్న తలనొప్పికి తోడు కొద్ది కొద్దిగా దృష్టి మందగించటంతో మరింత బెంబేలుపడి దాంతో ఆత్మహత్యా ప్రయత్నం చేసింది. వేణుకు ఇది పెద్ద దెబ్బ. ఈ ప్రపంచంలో అతడు అభిమానించే ఏకైక వ్యక్తి అతడి చెల్లెలు. అటువంటి మృదులే తనను విడిచిపోయే ప్రయత్నం తలపెట్టిందంటే ఆ ఆలోచనకి అతడు వణికిపోయాడు. చెల్లెలు శాశ్వతంగా గుడ్డిదైపోవటానికి ఇంకా ఎంతో వ్యవధి లేదని అతడికి తెలుసు. అటువంటి పరిస్థితులలో కూడా అతడు తన నిర్ణయాన్ని మార్చుకోలేదు. 1,00,000 రూపాయలకు కకృతిపడలేదు. ప్రసాదరావు కోరికను మన్నించలేదు. గుమ్మం దగ్గరే నిలబడి, ఈరోజు నువ్వెంత బాగున్నావో తెలుసా అన్నాడు ప్రసాద్. తలంటు పోసుకోవడం వల్ల పట్టులా జారుతున్న జుట్టు ఎయిర్ కండిషన్ గాలికి నదీ కెరటంలో ఎగురుతూ ఉంటే చదువుతున్న పుస్తకంలో లీనమైన ప్రేమ ఈ మాటలకి ఏకాగ్రత భగ్నం కాగా తలెత్తి చూసి సంతోషం ముప్పిరిగొనగా హల్లో అంది. ప్రసాద్ జుట్టు చెవులు క్రింద వరకు ఉంది. చేతిలో సిగరెట్ వెలుగుతుంది. లోపలికి రాకుండానే నిజంగా నేను ఇలా దూరం నుంచి చూస్తూ అలానే ఉండిపోవాల్సి వస్తుంది ఎంతకాలమైనా సరే అన్నాడు. ప్రేమ కోపం నటిస్తూ ఊ అంది. అతడు చొరవగా వచ్చి పక్కగా కూర్చుంటూ, నీకోసం ఎంత కష్టపడాల్సి వచ్చిందో తెలుసా? అన్నీ ఆఖరి క్షణంలో చెప్తావు. బ్రిటిష్ థియేటర్ వాళ్ళ నాటకం అంటే అసలు టికెట్లు దొరకవు అంటూ చేతిని ముందుకు చాచాడు. అతడి చేతిలో 2 రవీంద్రభారతి టికెట్స్ ఉన్నాయి. వాటిని చూస్తూనే ప్రేమ ఉత్సాహంతో thank you Prasad, thank you అంది. ఆ అమ్మాయిలో అందంగా మిళితమైన అమాయకత్వము, చురుకుతనము ఆమె అందానికి మరింత శోభనిస్తున్నాయి. వయసు తేవలసిన గాంభీర్యం కన్నా చిలిపితనమే ఎక్కువ ఉంది. అందులోనూ ఆమెవి పెద్ద పెద్ద కళ్ళేమో, మొహంలో ప్రతిభావము చక్కగా ప్రస్ఫుటమవుతుంది. ఆమె లేచి పరుగుతో తండ్రి గదిలోకి వెళ్ళి, డాడీ టికెట్లు దొరికాయి డాడీ అంది ఉత్సాహంగా. ఏ టికెట్లమ్మా? అబ్బా మర్చిపోయావా, మనం ఈరోజు నాటకానికి వెళ్ళాలని చెప్పానుగా. నాకెక్కడ కుదురుతుందమ్మా? ప్రేమ ఉక్రోషంతో పొద్దున్నే వస్తానని చెప్పావుగా. ప్రొద్దునన్నది ఇప్పటికి ప్రోగ్రాం మారిపోయింది. అయినా ప్రసాదం తీసుకుని వెళ్ళొచ్చుగా, తనకే ఏదో పనుందంట. ఏది ఇలా రమ్మని నేను చెప్తాను. ప్రేమ ప్రసాద్ని పిలిపించింది. ప్రసాద్ జగపతిరావుని చూసి నమ్రతగా చేతులు కట్టుకుని నిలబడ్డాడు. ఏమిటి ప్రేమను నాటకానికి తీసుకెళ్దామన్నావట అడిగాడు జగపతిరావు. అన్నాను. అబ్బే లేదు అంటే I mean తడబడ్డాడు ప్రసాద్. ఇంకేం ఎక్స్ప్లెనేషన్స్ అక్కర్లేదు కానీ వెంటనే బయలుదేరు. ప్రేమ ప్రసాద్ వైపు గర్వంగా చూసి తలెగరేసింది. 10 నిమిషాల తర్వాత వాళ్ళు కారు రవీంద్రభారతి వైపు సాగిపోతుంది. ప్రసాద్ డ్రైవ్ చేస్తుంటే పక్కన ప్రేమ కూర్చుని ఉంది.
ఈరోజు ఇలా నీతో రావటం వల్ల నాకెంత నష్టమో తెలుసా అన్నాడు ప్రసాద్. ఎంతమ్మా? గంటకు 2000. నాన్నకి ఈ విషయం తెలిసిందంటే ఎగిరిపడతాడు. నాతో కలిసి వచ్చావంటే దయానందం మామయ్య ఏమీ అనడులే. నీతో వస్తున్నా కాబట్టి ఏమీ అనడనుకో, కానీ టైం. అబ్బా, నీకు అంకులకు డబ్బు సంపాదన టైంతో ముడిపట్టడం తప్ప వేరే పనేమీ లేదు. అంతగా కావాలంటే ఈ సాయంత్రం 3 గంటల ఖరీదు నేను ఇస్తానులే, సరేనా అంటూ పరుసు అతడి వైపు తోసింది. అతడు దాన్ని తెరిచి చూసి ఇందులో 500 కన్నా ఎక్కువ లేవు అన్నాడు ఏడిపిస్తున్నట్టు. ప్రేమ పోనీ ఇంటికెళ్ళాకిస్తాలే, కాదు ఇప్పుడే కావాలి అంటూ ఇదిగో ఈ ఉంగరం తీసుకో అంటూ నాజూకుగా చేతిని పైకెత్తింది. అప్పుడే వెలిగిన ఆ కాంతి ఆ ఉంగరం మీద పడి అందంగా ప్రతిబింబిస్తుంది. అతడు దాన్ని తీసుకోలేదు. తీసే నెపం మీద ఆమె చేతిని అందిపుచ్చుకుని మరి వదలకుండా డ్రైవ్ చేయసాగాడు. ప్లీజ్ అని ఇబ్బందిగా అంటూ ఆమె అతడి చెయ్యి వదిలించుకునే ప్రయత్నం చేసింది. అతడు నవ్వసాగాడు. సరిగ్గా డ్రైవ్ చేయి ప్రసాద్, నువ్వు ఎంత వేగంగా వెళ్తున్నావో అసలు తెలుస్తుందా నీకు అంది ఆమె చిరుకోపంతో. వేగంగా వెళుతున్న ట్రైన్ నుంచి చూస్తుంటే చెట్లు వెనక్కి పరుగుడుతున్నాయా అనిపిస్తుంది. కిటికీ దగ్గర కూర్చుని బయటకు చూస్తున్నాడు వేణు. లోకల్ ట్రైన్ అది. నగరానికి మరోవైపు ఉన్న ఫ్యాక్టరీలో ఏదో ఉద్యోగం ఉందంటే అక్కడ వెళ్ళి వస్తున్నాడు. తనంత అనుభవం ఉన్నవాడికి సులభంగానే ఉద్యోగం వస్తుందనుకున్నాడు. ఒక్కో చోట ప్రయత్నం చేసే కొద్దీ ఉద్యోగం అనేది ఈ రోజుల్లో ఎంత కష్టమైన కోరికో అర్థమవుతుంది. అలా అర్థమయ్యే కొద్దీ దానికి కారణభూతుడైన ప్రసాదరావు మీద కోపం పెరుగుతుంది. ఆ ముసలాన్ని చంపేయాలనిపిస్తుంది. భలే భలే అన్న మాటలకి ఆలోచన చెదిరి వేణు తల తిప్పాడు. ఎదురు సీట్లో ఒక కుర్రవాడు తల్లి ఒళ్ళో కూర్చుని బైనాక్యులర్స్తో కిటికీలో నుంచి బయటకు చూస్తున్నాడు. జాతరలో అమ్మే చిన్న ప్లాస్టిక్ గొట్టమది. కన్నార్పకుండా వేణు దాన్నే చూడసాగాడు. ఎదుట కుర్రవాడది గమనించి చేయి సాచి దాన్ని వేణుకందించాడు. కుర్రవాడి తల్లి నవ్వింది. వేణు దాన్ని అందుకుని చూశాడు. చెట్లు పెద్ద పెద్ద ఆకారాల్లో దాటిపోతున్నాయి. అప్పుడే అతని స్మృతి పదంలో ఏదో ఫ్లాష్ లాగా కదలాడింది. బైనాక్యులర్స్. ఈ మధ్య వీటిని ఎక్కడో చూశానా అని ఎంతసేపు ఆలోచించాడు. వాటిని తను ప్రసాదరావు గదిలో చూశాడు. ఆ క్షణం వాటి అవసరం ఆ ముసలాడికి ఎందుకొచ్చిందా అనుకున్నాడు కూడా. ప్రసాదరావు అన్న మాటలు వేణు జ్ఞాపకం వచ్చినాయి. నీడలాగా అనుక్షణం అతడిని వెంటాడి అతడి దినచర్య తెలుసుకున్నాను. అతడి కూతురు మనస్తత్వము, అభిరుచులు, ఇష్టాయిష్టాలు అన్నీ కనుక్కున్నాను. వేణు కొద్ది కొద్దిగా అర్థం కాసాగింది. అతన్ని నీడలాగా వెంటాడాలి అంటే అతడి ఇంటి దరిదాపుల్లో ఉండాలి. అదీగాక ఇంటిగల్లావిడ వచ్చినప్పుడు ప్రసాదరావు అన్న మాటలు కూడా కలుపుకుంటే ఈ గదికి 150 కన్నా ఎక్కువ అద్దె ఇవ్వటం అనవసరం. అదీగాక మరో 4 నెలల్లో ఈ గది అవసరం తీరిపోతుంది అన్నాడు. 4 నెలల్లో అవసరం తీరిపోతుంది అంటే అప్పటి వరకు ఆ గది ప్రాముఖ్యత ఉందన్నమాట. గదిలో బైనాక్యులర్స్కి ఎదిరింటి వైపు చూడడానికి. ఎదిరిల్లంటే వేణు నిఠారుగా అయ్యాడు. ఎదిరిల్లంటే జగపతిరావు ఇల్లు. అంటే జగపతిరావు ప్రసాదరావు ప్రత్యర్థి జగపతిరావు. ఆ అమ్మాయి ప్రేమ. తన అంచనా నిజమేనా ఏమో నిశ్చయించుకోవాలి. ట్రైన్ ఆగ్గానే అతడు దాదాపు ఉరుకుతున్నట్లుగా బయటకు గెంతాడు.
అతడి మనసంతా టెన్షన్తో నిండి ఉంది. స్టేషన్ నుంచి అతడు ఫ్యాక్టరీ చేరుకోవటానికి గంట పట్టింది. నుదుట చెమట పడుతుండగా గబగబా ఆఫీసులో రికార్డు వెతకసాగాడు. అతడికి ఫ్యాక్టరీలో ఉద్యోగం పోయినా అందరూ అతడికి తెలుసు. దాదాపు 15 సంవత్సరాలుగా అతడు అక్కడ అందరిలోకి తలలో నాలుగుగా పనిచేస్తున్నాడు. అదీకాక చదువుకున్నవాడు. 5 నిమిషాల్లో అతడికి కావలసిన ఇన్ఫర్మేషన్ దొరికింది. ఫైలు గుమస్తాకి అందజేస్తూ కృతజ్ఞతలు చెప్పి బయటకు వచ్చేశాడు. అతడు చూసింది దయానందం పర్సనల్ ఫైలు. అతడికి కావలసింది దయానందం ఏం చదువుకున్నాడా అని. అతడికి వచ్చిన అనుమానం కరెక్టే. అతడు ఊహించినది నిర్ధారణ అయింది. దయానందం లా పాస్ అయ్యాక కొంతకాలం ప్రాక్టీస్ చేశాడు. తర్వాత ప్లీడర్ పని గుడ్ బై చెప్పేసి జగపతిరావు దగ్గర మేనేజర్గా చేరాడు. అతడి సర్వీస్ రికార్డుల్లో దొరికింది అది. తనని మోసం చేసి ఉద్యోగం పోగొట్టిన ఈ దయానందమే ప్రసాదరావుకి జైలు శిక్ష పడేలా చూశాడు. ఇది జరిగిన గంటకి వేణు ప్రసాదరావు గదిలోకి ప్రవేశించాడు. అకస్మాత్తుగా ప్రవేశించిన వేణును చూసి ప్రసాదరావు ఆశ్చర్యపోయాడు. వేణు ముఖం అదోలాంటి కసితోనూ పట్టుదలతోనూ వెలుగుతుంది. అతను ఒకే ఒక మాట అన్నాడు. నేను మీరు చెప్పింది ఒప్పుకుంటున్నాను. ప్రసాదరావు సంభ్రమంతో వాట్ అని అరిచాడు తబ్బిబ్బై. అవును, నువ్వు ఏ ఉద్యోగమూ దొరక ఈ పనికి ఒప్పుకుంటున్నావా? లేదు. మరి చెల్లెల కోసమా? కాదు. మరెందుకు ఈ ఆకస్మిక నిర్ణయం? నా తల్లికి జరిగిన అన్యాయానికి బదులు తీర్చుకోవటం కోసం. ప్రసాదరావు గారు, మీ ప్రత్యర్థి ఎవరో మీరు ముందు చెప్పి ఉంటే అసలు ఇంత గొడవ అవసరమే ఉండేది కాదు. మీ జీవితంలో మీకున్న ఏకైక ప్రత్యర్థి, నా జీవితంలో నాకున్న ఏకైక ప్రత్యర్థి బాగా కావలసిన వాళ్ళు అవటం యాదృచ్ఛికమైనా అది నా అదృష్టం. ఇన్నాళ్లకు నాకు మీ రూపంలో ఈ అవకాశం దొరికింది. ఈ అవకాశం కోసమే 15 సంవత్సరాలుగా చూస్తున్నాను. ప్రసాదరావు వేణు కళ్ళల్లోకి సూటిగా చూశాడు. ఒక గొప్ప రహస్యం అర్థమైనట్టుగా తల పంకిస్తూ నెమ్మదిగా నవ్వాడు. మనం అగ్రిమెంట్ రాసుకుందామా అని అడిగాడు వేణు. దేనికి? ఇలా నేను ఈ పని చేయాలని, దానికి మీరు నాకు లక్ష ఇవ్వాలని. అటువంటి అగ్రిమెంట్ రేపు కోర్టులో చెల్లదు. మరేం చేద్దాం? మీకు నా మీద నమ్మకం ఉందా? బిజినెస్లో ఎంత స్నేహితులైనా ఒకరి మీద ఒకరి నమ్మకం పెట్టుకోవటం అంత మంచిది కాదు. అయితే ఏం చేద్దాం చెప్పండి. నేను నీకు 25,000 అడ్వాన్స్గా ఇస్తాను. ఈ కార్యం పూర్తయ్యే వరకు నీ ఖర్చులని నేనే భరిస్తాను. నీ పేరున 75,000 బ్యాంకులో డిపాజిట్ చేస్తాను. ఈ గేమ్లో నువ్వు గెలవని పక్షంలో ఆ డబ్బంతా వెనక్కి చెందుతుంది. ముందు ఇచ్చిన 25,000 మాత్రం ఈ 6 నెలలు నువ్వు కష్టానికి ప్రతిఫలంగా నువ్వే ఉంచుకోవచ్చు. మనం స్నేహితుల్లా విడిపోదాం. అలా జరగదని నువ్వు లక్ష సంపాదిస్తావని ఆశిద్దాం. ఏం, ఈ ఏర్పాటు నీకు ఇష్టమేనా? నా మీద మీరుంచిన నమ్మకానికి కృతజ్ఞతలు. కానీ నా తరపు నుంచి మీ నమ్మకం కలిగించడానికి నేనేం చేయాలి? ఈ క్షణం నుంచి నేనేం చెప్తే అది చేయాలి. ఎప్పుడు నిజమే చెప్తాను. నీ ప్రిన్సిపల్స్ని అప్పుడప్పుడు వదిలిపెట్టాల్సి వస్తుంది. అది కూడా చేయాలి. నాకు ఇష్టమే.
ఇంకో గంటలో ఒక అమ్మాయి వస్తుంది. ఆ అమ్మాయి పేరు బంగారి. ఆమెతో నీ పెళ్ళి అయినట్టు కొన్ని ఫోటోలు తీస్తాను. అవి నా దగ్గర ఉంచుకుంటాను. రేపు ప్రొద్దున నువ్వు ఆ ప్రేమనే పెళ్లి చేసుకుంటాను అని మారిస్తే నీకు ముందే పెళ్లి అయిపోయిందన్న విషయాన్ని నిరూపిస్తూ ఆ ఫోటోలు బయట పెడతాను. అప్పుడు భార్య ఉండి రెండో పెళ్లికి మోసనం చేసినందుకు నువ్వు జైలుకి వెళ్తావు. వేణుముఖం ఎర్రబడింది. నా మీద ఆ మాత్రం నమ్మకం లేదా అన్నాడు రోషంగా. ప్రసాదరావు ముఖంలో ఏ భావమూ లేదు. నా జాగ్రత్తలు నావి. రేపు పరిస్థితులు ఎలా మారితే ఎవరికీ తెలియదు కదా. నీ మీద 1,00,000 ఖర్చు పెడుతున్నప్పుడు నేను ఆ మాత్రం జాగ్రత్త తీసుకోవటంలో తప్పు లేదనుకుంటాను. అదీగాక క్షణం క్రితమే నేనేం చెప్తే అది చేస్తానని ప్రామిస్ చేశావు. వేణు ఒక క్షణం మౌనంగా ఉండి సరే అన్నాడు. ప్రసాదరావు వెళ్ళి ఫోన్ చేసి వచ్చాడు. ఇంతలో ఇంట్లోంచి ప్రేమ తోటలోకి వచ్చింది. వేణుకు బైనాక్యులర్స్ అందిస్తూ అదిగో చూడు అన్నాడు. అక్కర్లేదు, నాకా అమ్మాయి తెలుసు అన్నాడు వేణు. నీకు తెలియదని, నువ్వు ఆ అమ్మాయిని ముందు చూడలేదని కాదు. ఈ క్షణం నుంచే మనం పని ప్రారంభించాలి. ఆమె అభిరుచులు గమనించు. ఆ తోటలో తెల్ల గులాబీలు ఎక్కువగా ఉన్నాయి. ఆమె కారు రంగు కూడా తెలుపే. ఆ అమ్మాయి తెలుపుని ఎక్కువ ఇష్టపడుతుంది. ఇలాంటి చిన్న చిన్న విషయాలన్నింటినీ ఇక నుంచి నువ్వే గమనించాలి. అందుకే బైనాక్యులర్స్లో నుంచి చూడమంటున్నాను. ఏం కనపడుతుందని కాదు, అలా చూస్తూ ఉంటే ఏదో ఎప్పుడో ఫ్లాష్ లాగా కనపడుతుంది. దానికోసం 20 గంటలు లేదా 30 గంటలు అలా తదేకంగా చూడడమే. నేను అలా కొన్ని నెలల నుంచి చూస్తూనే ఉన్నాను. వేణు ఆ వృద్ధుడి వైపు కన్నార్పకుండా చూశాడు. అతడి పట్టుదల లక్ష్యం చూస్తుంటే ముచ్చటేసింది. ఉట్టి పట్టుదలే కాదు, దానికి సరిపోయే తెలివితేటలు ఉండటం కూడా అదృష్టం. అతడు బైనాక్యులర్స్తో ఎదుటి బంగ్లా వైపు చూడసాగాడు. అంతలో లోపల నుంచి ఒక యువకుడు వచ్చి ప్రేమ తోటలో ఉండటం గమనించి ఆమె దగ్గరకు నడిచాడు. బైనాక్యులర్స్ లెన్స్ అడ్జస్ట్ చేసి వేణు ఆ యువకుడిని చూసి అదిరిపడ్డాడు. కిటికీ దగ్గర అతడి పక్కనే నిలబడి రన్నింగ్ కామెంటరీ లాగా ప్రసాదరావు చెప్పుకుపోతున్నాడు. ఆ వచ్చినతను నీకు తెలిసే ఉంటుంది. అతడి పేరు వరప్రసాద్. నీ జన్మశత్రువైన దయానంద్ కొడుకు. ప్రేమను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. ప్రస్తుతం ప్రేమ కూడా అతనంటే అభిమానం చూపిస్తుంది. వేణు అదిరిపడి అతడి వైపు అయోమయంగా చూశాడు. వృద్ధుడు నవ్వాడు. నిజానికి ఆ ప్రేమికుల మధ్యకి నువ్వు విలన్లాగా వెళ్ళాలి, కానీ అందుకు నువ్వేం భయపడనక్కర్లేదు. ఇదిగో ఇట్రా అంటూ పక్క గదిలోకి తీసుకెళ్లాడు. అక్కడ 2 అరల నిండా తెలుగు ఇంగ్లీష్ పుస్తకాలున్నాయి. అందులో నుంచి ఒక పుస్తకం తీసి, ఇదిగో ఈ పుస్తకాలు ఓ 20 దాకా ఉన్నాయి. తెలుగు ప్రజలు అమితంగా అభిమానించే నవలలివి. ఇవన్నీ ముందు చదువు. వీటి స్పెషాలిటీ ఏంటంటే హీరోయిన్ ముందొకరి ప్రేమలో పడి ఉంటుంది. హీరో ప్రవేశించగానే కొన్ని అవాస్తవిక పరిస్థితులు ఏర్పడతాయి. హీరోయిన్ తన ముందు ప్రేమించిన సామాన్యుని వదిలేసి హీరో ప్రేమలో పడుతుంది. అయినా కూడా అదేమీ ఎబ్బెట్టుగా కనపడదు. నాకు ఇదంతా ఎటు దారి తీస్తుందో ఏమో అని అనుమానంగా ఉంది. నీకేమీ భయం అక్కర్లేదు. ఆ ప్రసాద్ గాడి ప్రేమలో నుంచి ప్రేమ బయటపడి నిన్ను ప్రేమించడం ఎలా సంభవిస్తుందో నేను చెప్తాను. ఆ మాత్రం అవాస్తవ పరిస్థితులు మనం సృష్టించలేమిటయ్యా? వేణు మాట్లాడలేదు. అతడే అన్నాడు, అవతల వ్యక్తిని చిత్తు చేయటం, ఎత్తుకు పై ఎత్తు వేయటం ఇవన్నీ నాకు వదిలిపెట్టు. ఆ ప్రసాద్ గాడంటే అమ్మాయికి ఏవగుంపు పుట్టించేలా నేను చేయగలను. నాకు తెలియనిదల్లా ఒక అమ్మాయిని ప్రేమించేలా చేసుకోవటం. ప్రేమించే వయసులో బాంబేలో డబ్బు సంపాదనలో సమయం అంతా గడిపేశాను. ఆ ఒకటి నువ్వే ఆలోచించాలి.
నేను ఇంతకాలం ఫ్యాక్టరీలోనే గడిపేశాను. నాకు ఆ అమ్మాయిని ఆకర్షించడం రాదు అన్నాడు బిక్కమొహంతో వేణు. 25 ఏళ్ల కుర్రాడికి ప్రేమించడం ఎలాగో వయసే చెప్తుందయ్యా. అంతలో తలుపు దగ్గర చప్పుడైంది. బలంగా నల్లగా ఉన్న రౌడీ లాంటి ఒక యువకుడు, ఒక బక్కపలచటి యువతి లోపలికి వచ్చారు. వారిని విలియమ్స్ బంగారీలు పరిచయం చేశాడు. ఇద్దరు సినిమాల్లో ఎక్స్ట్రా వేషాలు వేసేవారట. దాదాపు కలిసే ఉంటున్నారు. వాళ్ళకి ప్రసాదరావు ముందే అంతా చెప్పినట్టున్నాడు. బంగారి వేణువైపు చూసి, కుర్రాడు బానే ఉన్నాడు, మీ పందెం అయిపోయినట్టే, ఆ ఫోటోలు నాకు ఇచ్చేద్దరు, ఇతడితోనే కలిసి ఉంటానంది గోముగా. రోషంతో వేణుముఖం కందిపోయింది. అతి కష్టం మీద తన తాను నిగ్రహించుకున్నాడు. ఈ లోపల ప్రసాదరావు కెమెరా బయటికి తీశాడు. వేణు బంగారి మెడలో మంగళసూత్రం కడుతున్నట్టు, పెళ్లిపీటల మీద కూర్చున్నట్టు ఫోటోలు తీశారు. ఇలా జరుగుతున్నంతసేపు విలియమ్స్ చూస్తూనే ఉన్నాడు తప్ప మాట్లాడలేదు. వేణుకతడు కొద్దిగా చిత్రంగా కనబడ్డాడు. తన భార్య అఫ్కోర్స్ పెళ్లి కాలేదు, ఇంకొకరి భార్య నాటకమాడుతూ ఉంటే కూడా దానికి ఒప్పుకోవటం, డబ్బు ఎంత పనైనా చేస్తుందన్నమాట అనుకున్నాడు. అంతలోనే తను చేస్తున్నదేమిటో అన్న ఆలోచన వచ్చింది. ఫోటోలు తీయటం అయిపోగానే వేణు చేత చిన్న కాగితం మీద సంతకం పెట్టించుకున్నాడు. పెళ్లి విషయంలో అందులో వ్రాసి ఉంది. ఆ తర్వాత అతడిచ్చిన డబ్బు తీసుకుని వాళ్ళు వెళ్ళిపోయారు. ప్రసాదరావు వేణువైపు తిరిగి, ఈ క్షణం నుంచి ఈ పనిలో మనం partners, wish us both best of luck అన్నాడు. ఇద్దరు ఒకరినొకరు షేక్ హ్యాండ్లు ఇచ్చుకున్నారు. మన ఈ అసైన్మెంట్ 6 నెలల పాటు జరుగుతుందని అనుకుంటున్నాను. ఈ 6 నెలలు నీ చెల్లెలు మనం ఎక్కడికన్నా పంపాలి. దానికి నేను ఏర్పాటు చేస్తాను. వేణుకు అర్థం కాక, ఎక్కడికన్నా పంపటం దేనికి అన్నాడు. ఎందుకంటే నువ్వు ఆ ఇంట్లో తిష్టవేయబోతున్నావు కనుక, కిటికీలో నుంచి ఎదురిల్లు చూపిస్తూ అన్నాడు. వేణు అదిరిపడి ఎలా అని అడిగాడు. దానికి ప్లాన్ ఏదైనా ఆలోచిద్దాం అంటూ బుక్ షెల్ఫ్లోంచి మరో నవల తీశాడు. ఇది కూడా ఒక గొప్ప నవల. ఇందులో అతి బీదదైన హీరోయిన్ తప్పని పరిస్థితుల్లో హీరో ఖరీదైన ఇంట్లో ఉండవలసి వస్తుంది. కేవలం రోషం ఆత్మాభిమానాల ఆభరణాలుగా ఆమె అతడి నుంచి దూరంగా ఉంటూనే అతడి ప్రేమలో పడుతుంది. ఇదే పరిస్థితుల్లో హీరోయిన్ బదులు నువ్వు ఉంటావన్నమాట. ఇంతకాలం పాటు హాయిగా ఈ గదిలో కూర్చుని నవలా సాహిత్యాన్నంతా అధ్యయనం చేస్తూ వచ్చారన్నమాట. చెప్పానుగా, తెలివితేటలతో పరిస్థితులు సృష్టించటమైతే తెలుసుగాని ప్రేమ పాఠాలు చెప్పటం రాదని. ఇంతకాలం బాంబేలో ఉన్నాను కాబట్టి తెలుగు పరిస్థితులు తెలియవు. ఒకవేళ కాలక్రమేణా పరిస్థితుల్ని తెలియజెప్పేది సాహిత్యం కాబట్టి రాగానే నవలలన్నీ కొనేసాను. వీటిని ఆధారం చేసుకుని ఆ అమ్మాయిని మనం గెలవాలి. వేణు తలూపాడు. రేపటి నుంచి నీకు డ్రైవింగ్ నేర్పుతాను. 4 రోజుల్లో నేర్చేసుకోవాలి. అదేమిటి, నేను బీదవాడిగా ఇంట్లో ప్రవేశించబోతున్నానుగా, నా కారు గురించి అసలేమి తెలుస్తుంది? నీకు తెలియని విషయం అంటూ ఏమీ ఉండకూడదు. అయినా నువ్వు బీదవాడివే. ప్రేమ ఒక సాయంత్రం హడావిడిగా షాపింగ్ వెళుతోందనుకో, ప్రసాద్కి అర్జెంటుగా పనేదో తగులుతుంది. ఎలా తగులుతుంది అని అడక్కు, తగిలేలా మనం చేస్తాం. దాంతో ప్రేమ తండ్రి నీ వైపు తిరిగి నీకు డ్రైవింగ్ వచ్చా అని అడుగుతాడు. నువ్వు నమ్రతగా తల ఊపుతావు. కట్ చేస్తే లాంగ్ మిడ్ షాట్లు మీరిద్దరూ కారులో వెళ్తుంటారు. వేణు అవాక్కయ్యాడు. మిగతావి సమయం వచ్చినప్పుడు చర్చిద్దాం.
ఇకపోతే నీ అడ్వాన్స్ అంటూ బీరువా తెరిచి 6 నోట్ల కట్టలు అతడికిచ్చాడు. 23,000. 23,000? 25,000 అడ్వాన్స్ ఇస్తానన్నాను కదా, మరి నువ్వు నా పనికి ఒప్పుకోకుండా వెళ్ళిపోతున్నప్పుడు నువ్వు పడిన కష్టానికి 2,000 ఇచ్చాను కదయ్యా. ఇప్పుడు నువ్వు ఒప్పుకుంటున్నావు కాబట్టి 2,000 ఇందులోకి వస్తుంది. అమ్మ ముసలోడా అనుకోలేదు. వేణుకు అతడి క్యాలిక్యులేషన్ చూస్తుంటే ముచ్చటేస్తుంది. ఇంత జాగ్రత్తగా ఉన్నాడు కాబట్టి బూట్ పాలిష్ స్టేజ్ నుంచి 3 లక్షల అధిపతి అయ్యాడు. ఇతడి పగ ఎలాగైనా నెరవేరేలా తను చూస్తాడు. దాంతోపాటు తన పగ కూడా. ఇక మనకి సమస్యల్లా వృద్ధులే. తనని రామయ్య ఇంట్లో ఉంచుదామా అడిగాడు వేణు. ఊహు, అలా అయితే దయానందానికి అనుమానం వస్తుంది. మరేం చేద్దాం?